చేసి పాడాలి. మన ట్యలేంట్ ని దాచుకోవద్దు. ఎన్ని రోజులు దాచుకున్నా నాలుగు గోడల మధ్యనే దాచుకుంటే, నాలుగు గోడల మధ్యలో పుట్టినాం, నాలుగు గోడల మధ్యలో పెరిగి, నాలుగు గోడల మధ్యనే జీవితం అంతా నాలుగు గోడల మధ్యనే ఉంటే ఏమైనా ఉపయోగం ఉందా? నలుగురిలో పోవాలి, నీకంటూ ఒక గుర్తింపు కావాలి, నీకంటూ ఒక కావాలొద్దా? ఇక్కడనే ఉంచుకుంటే ట్యలేంట్ ఏం లాభం? లేచి పాడాలొద్దా? లేకుంటే ఏదైనా సూక్తి చెప్పాలి, లాస్ట్ వాళ్ళకి వినబడుతుందా? మన ట్యలేంట్ మనం చూయించుకుంటే ఎదుటోళ్ళు అర్థమవుతుంది. మనం చేసుకుంటూ పోతే మనకు రాకపోయినా సరే, కోకిల గొంతు రాకపోయినా లాస్ట్కు కాకి గొంతు అయినా ఉన్నది కదా మనకు, ఉన్నదా లేదా? మరి ఏ గొంతు అయితే ఏముంది, మనము ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కాదు, సుశీల మేడం కాదు, ఎవరు కాదు, ఏదొచ్చినా సరే కానీ మనము ప్రాక్టీస్ చేయాలా. మనం చేస్తేనే చాలా గొప్ప స్థాయిలో మనం ఉంటాం. సరే, చాలా సంతోషం. సెషన్ని స్టార్ట్ చేసుకుందాం. పుట్టినందుకు నా తల్లి సంతోషపడాలి. నేను పెరుగుతున్నందుకు నా తండ్రి ఆనందపడాలి. నేను జీవిస్తున్నందుకు సమాజం గర్వపడాలి. నేను చనిపోతే సమాధి కన్నీళ్లు పెట్టాలి. నేను చనిపోయిన తర్వాత చరిత్రలో నిలవాలి. Thank you.